Hi friends, welcome to my channel. ఈరోజు మా పని ఇదంతా క్లీనింగ్ సెక్షన్ అన్నమాట. క్లీన్ చేయాలి మొత్తం. క్లీన్ చేసేసి ఫ్లోరింగ్ చేసేది ఉంది ఇది. అందుకే ఇది మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటే ఒక రెండు రోజులు ఆరుతుంది. బాగా ఆరిందనుకో, అప్పుడు మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తే అది ఏమన్నా స్లాబ్ మీద ఏమన్నా వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ఎన్ని రోజులు నీళ్ళు కొట్టాం కదా, దానివల్ల ఏమవుతుందంటే అంత రసిక రసికలాగా ఫామ్ అయిపోయింది మొత్తం, జిగురు జిగురులాగా. పొద్దున్నే వస్తాం కదా పనికి, అందుకే కొద్దిసేపు పని చేసినాక మళ్ళీ ఎనిమిది ఆ టైంలో చాయ్ బ్రేక్, చాయ్ తాగుతాం అనమాట. ఇదిగోండి, చాయ్ తాగిన తర్వాత మళ్ళా స్టార్ట్ చేస్తాం పని. చాయ్ తాగుడు అయిపోయినాక ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ పని ఏంటంటే ఇదంతా క్లీనింగ్ చేసుకొని లెవెల్ వేసి పెట్టుకుంటాం. మొత్తం లెవెల్ వేసుకొని అక్కడ బొక్కలు ఉన్నాయి చుట్టూ, దానికి పిట్టగోడకు అనేది పాతకాలంలో డిజైన్ ఉంటుంది కదా, అదే బొక్కలన్నీ మూసేయాల. మూసేసిన తర్వాత ఇగో అట్లా క్లీన్ చేస్తాం అన్నమాట. మొత్తం మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాం. క్లీన్ చేసి ఒక దగ్గర కుప్ప చేసి పెడితే రేపు అనేది ఎండిపోద్ది. రేపటి వరకు ఎండిపోయిందంటే దాన్ని అంతా ఎత్తి కింద వేసేస్తాం. అప్పుడు ఈ ఫ్లోర్ అనేది ఇంకా నీట్గా వస్తుంది. బాగా ఎండిందనుకో, డ్రై అయిందనుకో, ఎప్పుడు నీళ్ళు ఉంటుంది కాబట్టి అట్లా తయారైంది, ఫామ్ లాగా ఫామ్ అయిపోయింది. కొంచెం డ్రై అయిందనుకో నీట్గా ఉంటుంది. ఇంకా ఇంకోసారి మళ్ళీ పారత లాగేసి చిమ్మేసామంటే బాగా నీట్గా ఉంటుంది. పైపు పెట్టి కొద్దిగా నీళ్ళు కడిగేస్తే సెట్ అయిపోద్ది. చూడండి ఎట్లా ఉందన్నమాట స్లాబు, అంతా కుప్ప చేసి పెట్టినాం. చిన్నప్పుడు స్కూల్కి పోంటే లడాయి లడాయి పంచాయతీకి పోయినారు మా పోరల్లో. అదండి అంత కుప్పలు మొన్న ఆల్రెడీ కుప్పలు చేసి పెట్టాము. ఏం చూస్తున్నారు అట్లా కుప్పలు చేసి పెట్టింది. మళ్ళీ వచ్చేసి కొంచెం ఎండింది కదా, అది కూడా తీసేస్తున్నాం. అదండి ఒక లేయర్ లేయర్ లాగా వస్తుంది స్లాబ్, అదే చిన్న స్లాబ్ వచ్చేసింది. మొత్తం క్లీన్ చేసేస్తే అట్లుంటుంది మనతోటిగా. మనం పని ఎట్లా చేస్తానన్నా కదా, పని నీట్గా చేయాలా, మన పని చేసే దగ్గర కూడా క్లీన్గా ఉండాలి. చిన్నప్పుడు బడికి పోవాలంటే లడాయి పంచాయతీకి పోయారు మా బేవకుగాళ్ళు. ఇప్పుడు అర్థమవుతుంది మంచిగా. స్కూల్కి పోయి చదువుకుంటారంటే ఏ మేము హైదరాబాద్ పోతాం, మేము ఆడికి పోతాం, ఏడికి పోతాం, ఈడికి వస్తే సినిమాలకి షికార్లు చేయొచ్చని. కానీ పని సంగతి తర్వాత పక్కన పెట్టండి. అంటే హైదరాబాద్ వస్తే ఏంటంటే మేస్త్రి పని చేయడానికి ఫ్రీడమ్ ఉంటుందని తిరగొచ్చు. అక్కడైతే చదువుకోవాలా, స్కూల్కి పోవాలా, సాయంత్రం ఇంటికి వచ్చినాక చదువుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్.